ఐదు రోజుల నుంచి వడ్లు ఆరబోస్తే వానదేవుడు కరుణిస్తే ఐదు సెకండ్లనే వడ్లు మొత్తం నానిపోయినాయి. ప్రభుత్వం ఐకేపీ దగ్గర రైతులు చాలా ఆవేదన చెందుతారు. ఎందుకంటే ఐదు రోజుల నుంచి ఎండ పోసిన మ్యాచర్ వచ్చిందని కూడా వడ్లు కాంట పెడుతున్నాను ప్రభుత్వం. పాపం రైతుల ఆవేదన, మొత్తం వడ్లు తడిచిపోయినాయి. పగబట్టాడా వానదేవుడు, ఇదేమి బాధ మాకు, ఇదేమి కష్టం అంటున్నారు రైతులు. వానలో కురిసిపోయిన రైతు గింజల ఆవేదన ఇది. బాధతో కుంగిపోతున్న రైతాంగం. వానదేవుడా ఎందుకు ఇచ్చినావు ఈ మా రైతులకు కష్టం? వాన ఇంత విపరీతం కొడుతుందని తడిచిన గింజలు ప్రభుత్వం కొంటదా కొనదా? మాకు ఇదేం బతుకు, మాది ఇదేం జీవితం, రైతులకేనా?